ఈరోజు మా కూర ఏంటి తెలుసా?
మా కూర ఏంటో మీకు తెలుసా?
మీ కూర తెలుస్తూనే ఉంది, ఫిష్ పులుసు. మా
నీకేమనిపించదా ఇలా వీడియో తీస్తుంటే?
ఏమనిపించదు, ఏమనిపిస్తుంది? మీ వంట మీరు వండుకుంటున్నారు, మా వంట మేము వండుకుంటాం. మీరు తినేది మీరు వండుకుంటున్నారు, మేము తినేది మేము వండుకుంటాం.
నువ్వు అల్లం వెల్లిపాయలు
అంతా భ్రాంతి నా
ఇందాక ఫోన్ చేశారు వాళ్ళు.
భ్రాంతియేనా
అక్క
జీవితాన
అమ్మా?
ఇందాక కూరగాయలన్నీ తీసుకున్నా.
సుఖం.
ఆ, నిన్న ఆకు
అది
ఎడిపెట్టావు నాకు చెప్తున్నా, ఆమె పెట్టి కెమెరా.
మీకే ఆ,
కూరగాయలన్నీ తీసుకున్నా ఇందాక స్కూల్ కాడికి వెళ్ళి, వాళ్ళు సర్ద పెడతారు కదా, తీసుకున్న తర్వాత చెప్పేది
ఉమ్. ఆకుకూరలు తెమ్మన్నగా.
నేను చెప్పేది నేను.
నేను నీకు ఆకుకూరలు తీసుకున్నా, మాకు కావాల్సిన కూరగాయలన్నీ తీసుకున్న బ్యాగులో వేసుకున్నాం.
ఉమ్, ఉమ్.
ఎంతసేపు ఫోన్ పే చేసినా అవ్వట్లేదు.
బా.
ఒకళ్ళు ఈయనకు ఫోన్ చేసి ఈయన ఫోన్ పే చేస్తారేమో ఈయనకి ట్రై చేసిన.
ఉమ్,
శ్రీకాంత్ ఏమో స్కూల్ దగ్గర ఎక్కడో ఉన్నాడు. ఆ నుండి ఆడికి నడవాలంటే అన్న బ్యాగ్ పట్టుకోలేవు, నువ్వు నాకాడే ఉండమ్మా అన్నది.
ఉమ్, ఉమ్.
అసలు ఎన్నిసార్లు ఫోన్ పే చేసినా అవ్వలేదు, ఫోన్ వాట్సాప్ కాల్ పోలేదు అక్క. కూరగాయలన్నీ ఆడిచ్చేసి వచ్చినాం ఇక.
బోయ్ బా సూపర్ అసలు.
అది నా సిమ్ పని చేయట్లేదు అక్క.
ఒక్కొక్కసారి ఈ ఫోన్.
అది నిన్న మొన్న బాగానే ఉండేది, ఏనేసినా ఏది చేసినా వాట్సాప్ కాల్ చేసేదాన్ని కదా నీకు కూడా.
ఉమ్.
అక్క ఇక్కడ ఏదో వైఫై ఉంది, తన సిమ్మే పని చేయట్లేదు, నెట్ ఎట్లా వస్తుంది?
అదే కదా, అక్కడ రాదు కదా బయట.
ఎందుకు మొన్న మనం సరుకులకి వెళ్ళినప్పుడు చేసాం కదా అక్క.
అవును, అంటే అక్కడ షాపుల్లో వైఫై ఏమైనా కనెక్ట్ అవుతుందేమో ఆటోమేటిక్గా.
మొన్న కూడా కూరగాయలు అక్కడే తీసుకున్నాం అక్క. అక్కడ తీసుకున్న రోజు ఆ రోజు కూడా చేసినాం పోయిన మండే.
ఇంకా నీ నీ ఫోన్ ఏం చేసి చెప్పనా, ఇక్కడెక్కడ దగ్గరలో రైలు పట్టాలు లేవు కానీ మెట్రో ట్రైన్ కింద పెట్టేసి.
మెంతులేసి ఏయ్!
అది సిమ్ ప్రాబ్లమ్.
మా
నేను అంటున్నా నా పేరు మీద సిమ్ లేదు, ఒక సిమ్ తీసుకోండి, అది పర్సనల్గా ఉంటుంది నెంబరు అని చెప్తాను.
ఉమ్. ఏ సునీత పర్సనల్ నెంబర్.
నా ఫోన్ నెంబర్ ఆమె మాట్లాడాలి.
అది మళ్ళీ పేరు మీద ఉంది సిమ్ము, నేను వాడే సిమ్ము. మొన్న వెళ్తే రెండు రోజులు షూటింగ్, ఒక రోజు షూటింగ్కి వెళ్ళా, ఒక రోజు సండే వచ్చింది, షాప్ క్లోజ్ చేశారు. ఇంకా నేను స్కూల్ ఉందని మళ్ళీ నైట్ వచ్చాక ఫోన్ ఇచ్చి రాలేదు.
ఆనియన్స్ వేయిస్తున్నా మా చందు బ్రో.
ఏంటక్కు ఫంక్షన్కి తెగలుతున్నావు?
అవుతున్నాయి అట్లా వచ్చినాయి, కలిసి వచ్చే కాలం వస్తే అలా ఫంక్షన్లు వస్తుంటాయి.
అండ్ నా నన్ను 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 కూడా చ చక్కగా నన్ను పొగిడినారు, నా వీడియోస్ చూస్తారంట.
ఏమంటున్నారు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరూ?
Thank you అమ్మా, thank you so much.
నేను షార్ట్ వీడియో పెడతా ఒకటి, మా మేనత్త మాట్లాడింది చూడండి.
నాకు అల్లం వెల్లిపాయలు
చందు వాళ్ళు నాకంటే ముందు నుంచే చందు వాళ్ళ వీడియోస్ ఫాలో అవుతున్నారంట.
పట్టాలి
చందు డ్యాన్స్ అంటే ఇష్టమంట, యోధమ్మ యాక్టింగ్ అంటే ఇష్టమంట. అసలు మా కవితమ్మ అసలు మాకైతే నీకన్నా చందు డ్యాన్స్ అంటేనే ఎక్కువ ఇష్టం అని అన్నారు వాళ్ళు.
Thank you అమ్మా, thank you so much.
కానీ నిజంగా నీ డ్యాన్స్కి యోధమ్మ యాక్టింగ్కి ఫిదా వాళ్ళు. మా మేనత్తలు మళ్ళీ ఒక్కొక్కరికి అరవై ఏళ్ళ పైన ఉన్నాయి.
చాలా అదే అక్క నాకు బ్లెస్సింగ్స్ తెలుసా మనకి.
ఉమ్. అసలు ఎంత చక్కగా బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు అసలు. అసలు మా మామయ్య మాట్లాడతారు అనుకోలేదు, మా మేనత్త వాళ్ళ హస్బెండ్ మా మామయ్య మాట్లాడారు, హైలైట్ అసలు.
ఇప్పుడు అల్లం వెల్లిపాయలు పట్టాలా? ఆ టాస్క్ ఇది ఇప్పుడు.
టూ మినిట్స్లో పట్టేసి
అసలు హై చాలా హ్యాపీ అనిపించింది
ఓర్ని వెళ్ళమని చెప్పిన
అది
చందు అసలు.
కదా,
మసాలా పడుతున్నది. జ్యూస్ జార్ అయితే మసాలాలు ఫాస్ట్గా అవుతుంది, దీంట్లో అవ్వట్లేదు నాకు మసాలా లేట్ పడుతుంది.
ఇప్పుడు నాకు కావాలి అల్లం వెల్లిపాయలు ఆపేయాలి మన ఇప్పుడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఏం చేయాలో చూపి.
ఎల్లిపాయలు మూడు వందలు అని చెప్పారని మళ్ళీ ఆడ తక్కువ రేటు ఉంటే ఏమో తెచ్చుకోకుండా ఉన్నాం మన కవితతో పోయి.
నువ్వు రేటు గురించి మాట్లాడితే కా చాలా కామెడీ అనిపిస్తుంది నాకు.
ఇందులో రిపేర్ అవుతుంది.
అక్కడ నేను మాట్లాడతా కదా అక్క, నేను రేట్లు అడిగే తెచ్చుకుంటా.
అవును రికార్డ్ అవని అక్క, ఏం కాదు. అవును తప్పే ఉంది, మనం తప్పు మాట్లాడలేగా.
కవితక్కతో బయటికి వెళ్తే కవితక్క రేట్ అడగదు, వాళ్ళు ఎంత చెప్తే అంతే తీసుకుంటుంది. నేను బేరం ఆడి తెచ్చుకుంటా.
ఏమో నాకు తొందరగా అంటే మామూలుగా కొన్ని చోట్ల బేరం ఆడతా కానీ
అగో
ఆ, ఆడే చో
కోటి కోటి తీసుకెళ్ళి నన్ను నేను బేరం ఆడినట్టు ఎవరు ఆడరు.
నన్ను కూరగాయలు తీసుకెళ్ళు, యాభై రూపాయలు ఏమంటే నలభై రూపాయలకి అంట.
కూరగాయల వాళ్ళు ఏంటంటే పాపం ఎక్కడి నుంచో తెచ్చి అమ్ముతారు కదా అని నాకేంటో ఒక ఫీలింగ్, పాపం కష్టపడుతున్నారు కదా అని.
అక్క అంత బేరం ఆడుద్దా మళ్ళీ సర్లే ఫోన్ లేను ఆమె ఇచ్చేస్తుంది. అదో టైప్ అక్క.
అక్క యాభై రూపాయలు చెప్పారు అనుకో, రెండు కేజీలు తీసుకుంటే నలభై లక్కీ అంటే ఇస్తారు. అట్లా బేరం ఆడొస్తా. కేజీలు కేజీలు తీసుకుంటే తగ్గిస్తారు కదా.
ఎక్కువ తీసుకుంటే బేరం ఆడతా, ఇక కొంచెం కొంచెం వాటికి ఏం బేరం ఆడతాంలే. మేము తీసుకునేదంతా నా బొంద పావు కేజీ పావు కేజీ కూరగాయలు.
బొంద అనుకోండి సాయంత్రం టైంలో.
సో ఓకే అనకూడదంట అనని ఈసారి నుంచి
అవును అస్సలు.
ఓకే.
ఉమ్.
అది ఊతపదం అయిపోయింది.
ఇక మా కవితక్క చెప్పింది చాక్ పీస్తో ముగ్గేసుకుంటే అప్పులు అవుతాయి అంట.
చాక్ పీస్తో అయితే ముగ్గులేసుకుంటే అప్పులవుతాయని నేను చాలా చోట్ల చదివాను.
అవును వేసుకోవట్లేదు దేవుడి ముందు కూడా చాక్ పీస్.
నేను అస్సలు పొరపాటున కూడా చాక్ పీస్తో ముగ్గులేయను
నాకు చాక్ పీస్తోనే వేసేదాన్ని, నాకు ఎక్కువ ఇంటి చుట్టూ చాక్ పీస్తో బాగా పెట్టేదాన్ని ఖమ్మంలో ముగ్గులు.
అస్సలు. అండ్ పంచదార కూడా దేవుడికి నైవేద్యం పెట్టొద్దు అనేది కూడా నేను చాలా చోట్ల విన్నాను, చదివాను.
పడికి బెల్లం పెడతాం కదా,
పటిక బెల్లం చిప్స్ మిశ్రీ కానీ లేకపోతే బెల్లం కానీ జీడిపప్పు కిస్మిస్ ఏమైనా పెట్టుకోవచ్చు, కానీ పంచదార మాత్రం నైవేద్యం పెట్టొద్దంట.
జీడిపప్పు బాదం పప్పు బెల్లము డ్రై ఫ్రూట్స్ పెడతాము. ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడు దిక్కు అన్నట్టు ఏది లేని వాళ్ళు పంచదార పెట్టి దండం పెట్టుకుంటారు కాక అప్పుడేంటి పరిస్థితి?
దేవుడికి అన్నీ తెలుసులే సొంత.
మరి అదే చెప్తున్నా, పంచదార ఎవరి ఇష్టం
ఒక్కొక్కరు అంటే అన్నీ ఉండి ఉండి కూడా
అంటే ఉండి కూడా
ఉంది ఉంది.
ఇప్పుడు మనకైతే రు- మనకైతే రుచి రుచిగా వండుకుంటాం కదా సొంత, ఎప్పుడు ఒకేలాగా ఉండం కదా.
వేరే ఆప్షన్ లేకపోతే తప్పదు.
అట్లా
అంటే తెలియని వాళ్ళకి చెప్తే తెలుస్తుందని అంతే. ఇంకా ఏమీ లేదంటే భగవంతుడు తెలియదు ఆ మాత్రం వీళ్ళకి ఏం లేదని
ఇదే నా ప్లేట్లో పోసిందేనా?
అదే
ధనియాలు మంచిగా వేగినాయా?
కేకినే
మెంతులు జీలకర్ర ధనియాలు కలిపి పట్టుకున్న పొడి,
వేయించి పొడి చేశారు.
పులుసుల పొడి అండి ఇవి.
చామదుంపలు పులుసు చేద్దామని మూడు రోజుల నుంచి అనుకుంటున్నా, ఇంట్లో తినే వాళ్ళే లేరు.
దీంట్లో చామదుంపలు వేస్తే చామదుంపలు పులుసు. అక్క నాకు ఎంత ఇష్టమో అక్క,
ఓ నాకు ఇష్టం అక్క,
ఓ అవునా, చేస్తా.
ఆ జిగ్గు జిగురు ఉంటుంది కదా, నాకు
తింటే
అవును,
ఎంత ఇష్టమో.
మంచిది.
నాకు చాలా ఇష్టమైన పులుసు చామదుంపల పులుసు.
ఓ నా ఫేవరెట్. మన మన చేయక్క
అయితే ఎల్లుండి చేస్తా, రేపు పొద్దున ఎనిమిదింటికే వెళ్ళిపోవాలి
పులుసు చా
అక్క నువ్వు అప్పుడు చే అగో కెమెరా ఎడుకో
కదా. లేదు ఇక్కడే ఉంది.
చామదుంప పులుసు తింటే మంచిది అక్క.
దూరం.
వారం వారం తినేవాళ్ళం.
అవును,
నేనే
ఎవరు మాట్లాడుతారో వాళ్ళకి వెళ్ళి పెట్టి కెమెరా. ఎప్పుడైనా ఎవరు మాట్లాడుతున్నారు అనుకో వాళ్ళకి వెళ్ళి పెట్టాలన్నమాట.
నేను ఇంకా చాలా నేర్చుకోవాలండి.
ఇంక నేను నేర్చుకోవాలి.
నాకు కూడా
అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తున్నానండి.
ముద్దు కదా ముద్ద.
ముద్దనే అన్నా నీకు బాగా వినపడతాయి అట్లాగా.
సునీత ఏమన్నా
అరే నా ఫోన్
దాని ఇప్పుడు దీంట్లో ఫిష్ ముక్కలు వేస్తున్నాను.
వన్
కారం కొంచెం తక్కువ వేసానండి, పిల్లలకి కారం ఎక్కువ ఉంటే తినరు.
two
ఇంకా
three four five six
ఎందుకు లెక్క పెడుతున్నా?
seven oh eight.
Screen shot తీసావా?
తీసిన పోయి అది
హలో శ్రీకాంత్, అన్నయ్య రమ్మంటున్నారు, ఒకసారి రావా?
నైన్
దిల్సుఖ్ నగర్ వెళ్ళాలని చెప్పు.
దిల్సుఖ్ నగర్ వెళ్ళాలంట.
టెన్.
హలో
సో ఇది బాగా మూత పెట్టేసుకొని కొంచెం దగ్గరికి వచ్చేదాకా పులుసు, తర్వాత దింపేసుకుంటే అయిపోతుంది అంతే. ఓకేనండి, చేపల పులుసు అయితే అయిపోయింది. సో అన్నీ కొంచెం దగ్గరికి అవుతే బాగుంటుందేమో. మరి మా సొంత ఏం ఆలోచిస్తే చూద్దాం. దగ్గర కూర్చుకుంటారా, తర్వాత దింపేస్తావా? ఓకే అయిపోయిందండి. ఇంకొక టూ మినిట్స్ దింపేసుకోవడమే. సో ఇప్పుడైతే నేను ఒక మంచి షాపింగ్కి వెళ్తున్నాను. అక్కడ ఎలా ఏం చేస్తాననేది ఇంకో వీడియో పెడతాను, చూసేయండి. నేను మళ్ళీ వచ్చేసాను. సో మా సొంత పట్టిన దాని నిలబడి ఆ బయటికి వాసన వస్తుంది. ఇది బాగా వేగింది, ఇందాకటిది కూడా బాగా వేగాల్సింది, టైం లేక వేపలేదేమో. ఇది వేసేసి
హలో
చాలు. ఇప్పుడు ఒకసారి ఉప్పు పట్టుకర పట్టుకొని ఉప్పులేస్తావా, క్లాత్ పట్టుకొని ఉప్పులేస్తావా? అట్లా కదపాలి, లేదా ముక్కిడిపోయింది. సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.
కొత్తిమీర పుదీనా లేదు.
కొత్తిమీర పుదీనా ఏం లేవు, ఇట్లా తినుడే. బాయ్ అమ్మాయి.
బాయ్.